గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel అండి, దేవి పరమేశ్ వ్లాగ్స్. ఈ రోజు వీడియోలో మనకైతే రేపటి నుంచి అయితే కార్తీకమాసం అయితే స్టార్ట్ అయిపోయింది కదా. సో కార్తీక మాసంలో పూజ ఏ విధంగా చేసుకోవాలి, అసలు కార్తీకమాసం విశిష్టత ఏంటి మీకైతే ఈ వీడియోలో చూపిస్తున్నాను గాయ్స్. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేస్తారని అయితే అనుకుంటున్నాను గాయ్స్. నా పూజ ఎలా ఉందో, నేను ఏ విధంగా పూజ చేసుకున్నానో మీకైతే ఈ వీడియోలో చూపిస్తున్నాను, ఓకేనా గాయ్స్? ఇంకా ముందుగా చూస్తున్న వాళ్ళు మాత్రం లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దు. కార్తీకమాసం అయితే స్టార్ట్ అయిపోయింది కదండి. సో చాలామంది కుదరలేని వాళ్ళు ఏ విధంగా పూజ చేసుకోవాలి, మనకి ఎంతో శక్తివంతమైన కార్తీకమాసం ప్రారంభం కాబోతుంది కాబట్టి ఏ విధంగా పూజ చేసుకోవాలో మరి చూసేద్దామా అండి. ఈ నెల అక్టోబర్ 22 అంటే అనగా రేపటి నుంచి అయితే మనకి స్టార్ట్ అయ్యింది కదా. సో కార్తీకమాసం చేస్తున్న వాళ్ళందరూ నాకైతే ఒక కమెంట్ చేసేసేయండి చేస్తున్న వాళ్ళు. సో చాలామంది ఈరోజు అనుకున్నారు, లేదండి ఈరోజు ఇంకా అమావాస్య ఉంది కాబట్టి ఈరోజు లేదు, రేపటి నుంచి అయితే స్టార్ట్ అయ్యింది. ఇంకా ఆ శివయ్య ఫోటోకి అయితే చూసారా, దండ శంఖం పూలు అంటే ఇష్టం కదా. సో శంఖం పూలతో అయితే నీట్గా నందివర్ధన పూలు శంఖం పూలతో పూజనైతే చేసుకున్నాను. ఇంకా చామంతి పూలతో ఇలా దండ కట్టి అయితే వేసాను అనమాట స్వామివారికి. సో మనం కార్తీక మాసంలో శివుణ్ణి ఆరాధించాలి కాబట్టి తులసమ్మని శివుణ్ణి మనం ఎక్కువగా ఆరాధించాలండి. సో మనకి కార్తీకమాసం ఉన్నంత శక్తి మరో మాసానికి ఉండదని స్కంద పురాణంలో వివరించారు కదా. కాబట్టి కార్తీక మాసంలో చేసే పూజలకి కోటి జన్మల పుణ్య ఫలితం అయితే లభిస్తుంది. కార్తీక మాసంలో నదీ స్నానాలు చేయడం, వనభోజనాలు చేయడం ద్వారా అఖండ కుబేరయోగం అయితే సిద్ధిస్తుంది. కాబట్టి మనం కార్తీక మాసంలో ఎలా పూజలు చేసుకోవాలో మరి ఇప్పుడు చూసేద్దామా అండి. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఇలానే పూజ చేస్తున్నట్లయితే కమెంట్ చేసేసేయండి. సో ముందుగా నేనైతే నారికేళ్ళ దీపం పెట్టడానికి అయితే రెడీ చేస్తున్నాను. సో గాయస్, మీరు ఎప్పుడైనా నారికేళ్ళ దీపం వెలిగించారా? సో వెలిగించినట్లయితే కమెంట్ చేసేయండి. సో ఫ్రెండ్స్, కార్తీకమాసం నెల రోజులు ఏ ఏ నియమాలు పాటించాలి, ప్రతిరోజు దీపారాధన చేయలేని వారు ఏ ఏ విధంగా చేసుకోవాలి, కార్తీక మాసంలో నాన్ వెజ్ తినకూడదని ఆహారం ఏంటి, కార్తీక మాసంలో వచ్చే ముఖ్యమైన పండుగలు ఏంటి, వాటి విశిష్టత అవన్నీ తెలుసుకోవచ్చా మరి ఈ వీడియోలో మనం. ఇంకా అక్టోబర్ 22 నుంచి అనగా రేపటి నుంచి అయితే కార్తీక మాసం అయితే ప్రారంభమవుతుంది కదా. సో మనం ఈ నెల రోజులు స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి చన్నీటితో స్నానం చేసి, ఇంట్లో మనకి చాలామంది చన్నీటి స్నానం చేయలేని వాళ్ళు నార్మల్గా వేడి నీళ్ళైనా చేయొచ్చండి. నేనైతే నారికేళ్ళ దీపం అయితే వెలిగించి చూపిస్తున్నాను కదా. సో మీకు కూడా వీలుంటే కార్తీక మాసంలో ఒక్క రోజైనా నారికేళ్ళ దీపం అయితే వెలిగించండి, చాలా మంచిదనమాట. శివునికి ఇష్టమైన దీపం నారికేళ్ళ దీపం అనమాట.
సో నెల రోజులు ఇంట్లో దీపారాధన చేయడం కుదరకపోతే సోమవారం నాడైనా, సోమవారాలకి ఎక్కువ విశిష్టత ఉంది కాబట్టి సోమవారాల పూటైనా ఇలా పూజ చేస్తే చాలా మంచిదనమాట. సో మనం ప్రతిరోజు నది స్నానాలు చేస్తే 1000 రెట్ల పుణ్యఫలితం అయితే కలుగుతుంది. అయితే ప్రతిరోజు నది స్నానాలు చేయలేం కాబట్టి నీటిలో గంగాజలం కలుపుకొని స్నానం చేయండి. ఇక పుణ్యనదిలో స్నానం చేసినంత పుణ్య ఫలితం అయితే దక్కుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ గంగాజలం అంటే మనం సింహాచలం అది వెళ్ళి ఉంటాం కదా, సో అలాంటప్పుడు గంగాజలం తెచ్చుకుంటే ఆ నీళ్ళను భద్రపరచుకుంటే మనం స్నానం చేసిన నీటిలో వేసుకుంటే సరిపోతుందన్నమాట. అయితే ఈ కార్తీక మాసంలో పుణ్యనదుల దగ్గర దీపాలు వెలిగించడం ఎంతో శక్తివంతమైన ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు తులసిని తప్పకుండా పూజించాలండి. ఈ నెలలో చేసే తులసి పూజకు అఖండ ఐశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుంది. కాబట్టి మన ఆడవాళ్ళు తులసి దగ్గర తప్పకుండా దీపం అయితే వెలిగించి ఆ తులసి మాతకు ప్రదక్షిణాలు చేసి ఈ కార్తీక మాసం నెల రోజులు శివాలయాలకు ఎక్కువగా వెళ్తే మనకి చాలా మంచిదండి. ఈ నెల రోజుల పాటు పరమేశ్వరుడిని ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో సంచరిస్తూ ఉంటాడట. కాబట్టి ఈ కార్తీక మాసంలో శివాలయానికి వెళ్ళి దీపాలు వెలిగించి శివుణ్ణి దర్శించుకుంటే శివయ్య ఆశీర్వాదం వెంటనే మనకు కలుగుతుంది. సో ఈ కార్తీక మాసంలో ఏదైనా ఒక కార్తీక సోమవారం నాడు బిల్వ దళాలతో శివుణ్ణి పూజిస్తే చాలా మంచి. మన దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి ఆ శివలింగానికి బిల్వదళాలు సమర్పించండి. కార్తీక మాసంలో బిల్వదళాలతో శివుణ్ణి పూజిస్తే సర్వలోక ప్రాప్తి అయితే కలుగుతుంది. ఆ పరమేశ్వరుడు త్వరగా ప్రసన్నుడై కొంగు బంగారంలా సర్వ సౌఖ్యాలను ప్రసాదిస్తాడని నమ్మకం. కాబట్టి ఆ పరమశివుణ్ణి బిల్వదళాలతో పూజించి శివయ్య అనుగ్రహాన్ని సులభంగా పొందుదామా మరి. కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారానికి ఎంతో విశిష్టత ఉంది. కాబట్టి కార్తీక సోమవారం నాడు ఆడవారు తప్పనిసరిగా ఉపవాసం అయితే ఉండండి. వీలు కుదరలేని వాళ్ళు ఇంక తప్పదు కదా. ఉదయం అంతా ఉపవాసం ఉండి ఆ సాయంత్రం చంద్రుని దర్శించి భోజనం అయితే చేయొచ్చు. ఇక కార్తీక సోమవారం ఉపవాసం అంటే పరమేశ్వరుని త్వరగా అనుగ్రహించి కోరిన కోరికలు వెంటనే నెరవేరుస్తాడట. సో కార్తీక సోమవారం అయినా మనం అయితే ఆ పని చేసేద్దాం మరి. దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేస్తే ఇంకా మంచిది. సాధారణంగా శివలింగానికి అభిషేకం చేస్తే ఎంతో పుణ్య ఫలితం అయితే లభిస్తుందండి. కార్తీక సోమవారం చేసే అభిషేకానికి మాత్రం కొన్ని వేల రెట్లు పుణ్య ఫలితం అయితే కలిగిస్తుంది. ముఖ్యంగా ఈ కార్తీక మాసం నెల రోజులు కొన్ని ఆహార పదార్థాలు అయితే తినకూడదట. కార్తీక మాసం పూజలు చేసేవారు మాంసాహారానికి దూరంగా ఉండాలి. అలానే ఉల్లి, వెల్లుల్లి, ఇంగువ, ముల్లంగి దుంపలు, వంకాయ, మునక్కాయ ఇలా చాలా ఉన్నాయండి. ఆనపకాయ, వెలగపండు, ఉలవలు ఇలాంటి ఆహార పదార్థాలను కూడా తినకూడదు అంటున్నారు. సో కార్తీక మాసంలో వచ్చే అష్టమి తిథి నాడు కొబ్బరి కూడా తినకూడదట.
అదే విధంగా కార్తీక మాసంలో వచ్చే ఆదివారం నాడు ఉసిరిని కూడా తినకూడదు. సో మనకి అక్టోబర్ 27వ తారీఖునైతే మొదటి కార్తీక సోమవారం వచ్చింది కాబట్టి నవంబర్ 3వ తేదీ రెండవ కార్తీక సోమవారం, నవంబర్ 10వ తేదీన మూడవ కార్తీక సోమవారం, అలానే నవంబర్ 17న నాలుగవ సోమవారం. ఇలా 4 కార్తీక సోమవారాల్లో ప్రతి ఒక్కరూ ఇంట్లో శివుణ్ణి పూజించి శివాలయానికి వెళ్ళి దీపాలు వెలిగిస్తే చాలా మంచిదనమాట. ఈ కార్తీక సోమవారంలో ఖచ్చితంగా ఉసిరి దీపాలు వెలిగిస్తే ఇంకా మంచిదండి. కార్తీక మాసంలో వచ్చే పండుగలో వాటి విశిష్టత. మరి 23వ తేదీ గురువారం నాడు భగిని హస్తభోజనం జరుపుకోవాలి. భగిని హస్తభోజనం అంటే పెళ్ళైన ఆడపిల్లలందరూ తమ అన్నదమ్ముల్ని ఇంటికి పిలిచి వారికి ఇష్టమైన ఆహారాన్ని వండి మన చేతుల మీదుగా మన సోదరులకి భోజనం వడ్డించాలి. తద్వారా మన సోదరులకు ఆయుష్ పెరుగుతుందట. ఇక అక్టోబర్ 25వ తేదీన శనివారం నాడు నాగుల చవితి వచ్చింది కాబట్టి నాగుల చవితి నాడు నాగపుట్టలో పాలు పోసి పుట్టకు 5 ప్రదక్షిణాలు చేసి లేదా జంట నాగుల విగ్రహాలకు ఆవు పాలతో అభిషేకం చేసి నమస్కరించుకుంటే చాలా మంచిదండి. ఇంకా భయంకరమైన కాలసర్ప దోషాలు అన్నీ వెంటనే తొలగిపోతాయి. ఇంకా నవంబర్ 1వ తేదీన మనకి శనివారం నాడు కార్తీక శుక్ల ఏకాదశి వచ్చింది. ఇంకా శుక్ల ఏకాదశి రోజు చాలా విశేషం శనివారంతో రావడం. ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుండి మేల్కొంటాడు కాబట్టి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువుని పూజించి మనం చాలా మంచిదండి ఆ రోజు మనం శివుణ్ణి పూజిస్తే. సో ఫ్రెండ్స్, తప్పకుండా ఇవైతే మనం డెఫినెట్లీ చేద్దామండి. ఇంకా సో ఈ కార్తీక మాసం అంతా మనం ఇలాగా పూజలు చేసి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు పూజించి ఉపవాసం ఉంటే 1000 యాగాలు చేసినంత పుణ్యఫలితం అయితే లభిస్తుందన్నమాట. ఇంకా ఇలాగ జిల్లేడాకుల మీద అరటి డొప్పల్లో పూజ చేస్తే చాలా మంచిది. సో నేను మీకు వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా పూజ చేయండి, చాలా మంచిది ఫ్రెండ్స్. ఇంకా అలానే 2వ తేదీన ఆదివారం నాడు క్షీరాబ్ది ద్వాదశి వచ్చింది కాబట్టి ద్వాదశి నాడు శ్రీ మహావిష్ణువుని లక్ష్మీదేవిని వివాహం చేసుకుంటాడు. కాబట్టి నవంబర్ 2వ తేదీన క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసి వివాహం చేస్తారనమాట. తులసి కోటను లక్ష్మీదేవిగా భావిస్తూ ఉసిరి మొక్కను మహావిష్ణువుగా భావిస్తూ తులసి కోటలో ఉసిరి కొమ్మ పెట్టి వివాహం చేస్తారనమాట. కాబట్టి అందరూ ఇలా చేయండి. Thanks for watching. Thank you guys. Bye to all. నేను ఎలా చేసుకున్నానో కమెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను.